ఉన్నారు. ఉదయాన్నే మత్తుగా ఉండకుండా ఎట్లా ఉంటారు పాస్టర్ గారు అంటారు. ఆ మత్తు వదలాలంటే నాతో పాటు కలిసి ప్రభుని స్తుతించాలి. ఏం చేయాలి? ఒకసారి చెప్పండి. నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? ఏడాది దూడలనా, వేలాది పొట్టేళ్ళనా, ఏడాది దూడలనా, వేలాది పొట్టేళ్ళనా, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? నీవు చేసిన వేలాది నదులంత విస్తార తైలము నీకిచ్చిన చాలునా? వేలాది నదులంత విస్తార తైలము నీకిచ్చిన చాలునా? గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా? గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా? ఏడాది దూడలనా, వేలాది పొట్టేళ్ళనా, ఏడాది దూడలనా, వేలాది పొట్టేళ్ళనా, ఏడాది దూడలనా, వేలాది పొట్టేళ్ళనా, ఏడాది దూడలనా, వేలాది పొట్టేళ్ళనా, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతునో? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతునో?
ఏడాది దూడలనా, వేలాది పొట్టేళ్లనా, ఏడాది దూడలనా, వేలాది పొట్టేళ్లనా, ఏడాది దూడలనా, వేలాది పొట్టేళ్లనా, ఏడాది దూడలనా, వేలాది పొట్టేళ్లనా. యేసయ్యా, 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 యేసయ్యా. ఓ ఆ ఆ హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ఈ ఉదయకాల ప్రార్థనలో పాల్గొన్న మీ అందరి వందనాలు. ప్రభు మిమ్ములను దీవించునుగాక, ప్రభు మిమ్ములను ఆశీర్వదించునుగాక. పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 13వ వచనం ఒకసారి చదువుదాం. పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 13వ వచనం.
మీరు మంచి విషయములలో
మీరు మంచి విషయములలో ఆసక్తి గలవారైతే
ఆసక్తి గలవారైతే మీకు హాని చేయువాడెవడు?
మీకు హాని చేయువాడు ఎవడు?
మీరు ఒకవేళ
చాలు బ్రదర్. జాగ్రత్తగా దేవుని మాటలు ధ్యానం చేద్దాం. దైవజనుడు, అపోస్తలుడు, బిషప్, క్రైస్తవ సంఘానికి పోప్, యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి క్రైస్తవ సంఘానికి బిషప్ గారు మూలస్తంభం, మొదటి వ్యక్తి అయినటువంటి దైవజనుడు పేతురు గారు యావత్ ప్రపంచానికి ఆయన తెలియజేస్తున్నటువంటి సందేశం, మీరు మంచి విషయములలో ఆసక్తి గలవారై, మీరు మంచి విషయములలో ఆసక్తి గలవారైతే మీకు హాని చేయువాడెవడు? ప్రియులారా, ఈ రోజుల్లో మనకి మనుషులు శత్రువులుగా మారిపోవడానికి గల కారణం మన బిహేవియర్, మన ప్రవర్తన, మన మాట తీరు. ఎందుకు ప్రజలు మనకి విరోధంగా లేస్తున్నారు, విరోధంగా మాట్లాడుతున్నారు అనంటే మన ప్రవర్తన. మనం మంచి పనులు చేయాలి అని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. పరిశుద్ధ లేఖనంలో సౌలు దావీదు మీదకి లేచాడంట. అంటే ఎందుకు సౌలు దావీదు మీదకి లెగవడానికి గల కారణం ఏమిటి? దావీదు ఏం చేశాడు? దావీదు ఏ తప్పు చేయలేదు. అయితే అక్కడున్న స్త్రీలు ఏం చేశారంటే, దావీదుకి 10,000 కొలది, సౌలుకి వేల కొలది అన్నట్లు ప్రైజ్ చేస్తున్నారు స్త్రీలు. ఎప్పుడైతే అలా వాళ్ళు ప్రైజ్ చేస్తున్నారో సౌలుకి దావీదు మీద కోపం వచ్చింది, అసూయపడ్డాడు. అంటే అక్కడున్నటువంటి స్త్రీల విషయం, వాళ్ళు ప్రైజ్ చేసే విషయంలో రాజుగారిని గొప్ప చేయకుండా సామాన్య మానవుడిని గొప్ప చేస్తున్నారని వాళ్ళ యొక్క బిహేవియర్ను బట్టి ఇక్కడ సౌలు గారికి అసూయ కలిగింది. అంటే మనం చేసే కొన్ని కొన్ని తప్పిదాలు, చెడ్డ పనుల వలన మనకి అనేకులు శత్రువులుగా తయారవుతున్నారు. నువ్వెందుకమ్మా అలా మారిపోయావు అంటే, పలానా వ్యక్తి వల్ల నేను మారిపోయాను. అంటే మంచి పనులు గనక మనం చేస్తే ఏ వ్యక్తులు కూడా మనకి విరోధంగా ఉండరు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకని దైవజనుడు అంటున్నాడు, ఏర్పరచబడిన మనం, దేవుని ద్వారా పిలువబడిన మనం, దేవుని సొత్తైనటువంటి ప్రజలమైనటువంటి మనం మంచి విషయాలలో ఆసక్తి చూపించాలి. ఆసక్తి కలిగిన వారంగా మనం బ్రతకాలి. ఏమిటి మంచి విషయాలు? ఈ లోకంలో ఏమిటి మంచి పనులు?
బైబిల్ గ్రంథ ప్రకారంగా మనం పాపాన్ని విడిచిపెట్టి పరిశుద్ధతలో ఎంటర్ అయ్యాం, అదే మంచి పని. స్తోత్రం, హల్లెలూయా. అయితే పరిశుద్ధ సమూహమైనటువంటి మనం ఏ మంచి విషయాల్లో మనం ఆసక్తి చూపించాలి అంటే, ఒకటి, ప్రార్థించే విషయంలో మనం ఆసక్తి చూపించాలి. ఇదే మంచి పని, ఇదే మంచి విషయం. మనము ప్రార్థించే అలవాటు మనకు లేదు. కానీ ఎప్పుడైతే ఈ ప్రార్థించే విషయంలో ఆసక్తి కనుక మనం చూపిస్తామో ప్రియులారా, దీనినే మంచి విషయంగా పరిగణించబడుతుంది. ప్రార్థన మనుషుల జీవితాలను మార్చగలదు. ఓ గొప్ప దైవజనుడి ఇస్తున్నటువంటి సాక్ష్యం ఏమిటంటే, ఓ రోజు ఇట్లానే ఆయన నిలబడి ప్రసంగం చేస్తూ ఉన్నాడు. నేను ఈరోజు ఈ స్థితిలో ఉండటానికి గల కారణం మా తల్లి యొక్క ప్రార్థన అంటాడండి. నా తల్లి ప్రార్థన అంటూ తన జీవితాన్ని తెలియజేస్తున్నాడు. ఒకప్పుడు నేను వ్యభిచారిని, హానికరుడను, అనేకులను బాధపరిచినటువంటి వ్యక్తిని నేను. ఆ పాపపు బంధకాలలో నేను ఉండగా నా తల్లి నా కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నది, ప్రార్థన చేస్తూ ఉన్నది. ఆ ప్రార్థన ద్వారా, నా తల్లి యొక్క కన్నీటి ప్రార్థన ద్వారా, ఆ కన్నీటి ప్రవాహములో సిలువ యొద్దకు నేను కొట్టుకొని వచ్చాను. స్తోత్రం, హల్లెలూయా. వాళ్ళ తల్లి చేసిన మంచి పని ఏందో తెలుసా? తన కుమారుని కొరకు ప్రార్థించటం, ప్రార్థించటం. ఈ రోజుల్లో తల్లిదండ్రులు ఉన్నారు, ప్రార్థించటం మానేసి పిల్లల గురించే ఇతరులకు చెడుగా చెప్పేటటువంటి వాళ్ళు ఉన్నారండి. పిల్లల గురించి ప్రార్థన చేయకుండా నా కుమారుడు అలా చేస్తాడు, నా కుమారుడు అలా ఉన్నాడు, నా కుమారుడు తాగుతున్నాడు, వాడు పనికి మాలినోడాగా తయారవుతున్నాడు అని సగం పరువంతా బజారు పాలన చేస్తున్న తల్లిదండ్రులు లేరా? ఇది మంచి పనా? ఇంట్లో ఉన్నటువంటి పరువుని బజారు పాలు చేస్తున్నారు, ఇది మంచి పనా? అవునా? చెప్పాలా?
చెప్పాలా? మంచి పని అది? నీ పిల్లల పరువుని సమాజంలోనికి ఈడుస్తున్నది మంచి పనా? కానీ అగస్టిన్, జాన్ వెస్లీ, ఇట్లా గొప్ప గొప్ప దైవజనులు, మెథడిస్ట్ చర్చ్ జాన్ వెస్లీ గారు ఆయన ఇస్తున్న సాక్ష్యం ఏంటంటే, తన తల్లి గురించి సాక్ష్యం ఇస్తున్నాడండి. ఏమనో తెలుసా? నా తల్లి యొక్క కన్నీటి ప్రవాహములు నేను సిలువ యొద్దకు కొట్టుకొని వచ్చాను. తన తల్లి చేసిన ప్రార్థన ఆమె ఎవ్వరితో చెప్పలేదండి. ప్రభు పాదాలను పట్టుకొని, నా కుమారుణ్ణి మార్చయ్యా, నువ్వు మారే వ్యక్తుల్ని పాడు చేస్తున్నావు. బయట సమాజం దగ్గరికి వెళ్ళి నా పిల్లలు ఎట్లా, వాళ్ళు అలా చేస్తారు ఇలా చేస్తారని పిల్లల గురించి బ్యాడ్గా చెప్పటం ఇది మంచి పని కాదండి. ఏది మంచి పని? ప్రభు సన్నిధిలో వాళ్ళ కొరకు మనం ప్రార్థించటం మంచి పని. ఈ ప్రార్థన కొన్ని రోజుల తర్వాత వారిని బైబుల్ పట్టుకునే విధంగా, మారు మనసు పొందే విధంగా, దేవుని సన్నిధికి నడిపించే విధంగా ఉంటుంది. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అందుకనే మంచి విషయాల్లో మనం ఏం చేయాలా? ఆసక్తి చూపించాలా. ఆసక్తి, అమ్మో మనకు ఆసక్తి ఏ విషయంలో ఉంటుంది? నాటికలు, సినిమాలు, డ్రామాలు, ముచ్చట్లు, అయ్యి ఇయ్యి, వాటికైతే కాలు లేడీ కాలు వల్ల పరిగెడతా ఉంటాయి. అదే ప్రార్థన చేద్దాం రండి అంటే పని ఉందన్న, పని ఉందక్క, కావాలని పని కల్పించుకుంటాం. అదే ముచ్చట్లకను, అదే లోక సంబంధమైన కార్యాలకను అడుగులు ముందుకు పడవు. అందుకే మన జీవితాలు ఇలా తయారవుతున్నాయి. ఈ రోజు నుండైనా మనసులను మార్చుకోండి, పద్ధతులు మార్చుకోండి. ప్రభు సన్నిధిలో ప్రార్థించుటకై భక్తులు వేకువ జామునే లేచి ప్రభుని స్తుతించి ప్రార్థించి వారి జీవితాల్లో మేలులు పొందుకున్నారు. అందుకనే మంచి విషయాల్లో మనం ఆసక్తి చూపించాలి. హల్లెలూయా. ఆ మంచి విషయం ఏమిటి? మొట్టమొదటిగా ప్రార్థన. ఈ ప్రార్థనే మన జీవితాలను మార్చుతుంది. ఈ ప్రార్థనే దేవుని ద్వారా మనం మేలులు పొందుకుంటాం. ఈ ప్రార్థనే పాపిష్టి ప్రజలు మార్చబడతారు. అందుకని నువ్వేం చేయాలో తెలుసా? దేవుని సన్నిధిలో ఆసక్తి కలిగి ప్రార్థించాలి. స్తోత్రం, హల్లెలూయా. పేతురు భక్తుడు అదే అంటున్నాడు, మీరు మంచి విషయములలో ఆసక్తి గలవారైతే మీరు ప్రార్థిస్తున్నప్పుడు రాత్రి చెప్పా, మోషే 40 రాత్రులు 40 పగళ్ళు దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి ప్రార్థించి ఆ కొండ మీద నుండి కిందకి దిగుతున్నప్పుడు, మోషే నీ ముఖాన్ని మేము దేవునితో సహవాసం చేసి ప్రార్థించి ప్రార్థించి దిగాడండి. మనం కూడా ప్రార్థిస్తూ ఉన్నప్పుడు ఎవ్వరు కూడా హాని చేయలేరు. అమ్మో వాళ్ళు ప్రార్థనా పరులు, వాళ్ళు దేవునికి ప్రార్థన చేసే బిడ్డలు, వాళ్ళు ప్రార్థన చేస్తున్నారనుకో వాళ్ళకి విరోధంగా ఏదన్నా మాట్లాడితే మనకి ఏదన్నా హాని జరుగుతుందేమో అని చెప్పి శత్రువులు సైతం ఏమైపోతారు, మనకి మిత్రులుగా మారుతారు. అందుకనే ప్రార్థన అనేది మంచి విషయం. ఏంటిది? ఈ రోజు నుండైనా ప్రార్థన చేయటం ప్రారంభించండి. ప్రభు మిమ్మలను దీవించునుగాక. లేచి నిలబడదాం, ప్రార్థన చేసుకుందాం. అలానే అందరం లేచి నిలబడదాం. ప్రార్థన, ప్రార్థన. చక్కగా చక్కగా లేచి నిలబడదాం.